Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. చూడండి, ఈరోజు మినపప్పుతోనైతే సూపర్ డూపర్ ఒక కర్రీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. దానికన్నా ముందు మినపప్పు చేసే మేలులు అయితే కొన్ని అయితే తెలుసుకుందాము. మినపప్పు మనకి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, నడుము నొప్పి రాదనమాట. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు కూడా నైట్ మినపప్పు నానబెట్టుకొని పొద్దున్న తింటారు, చాలా మంచిది అసలు. యాక్చువల్గా మనము మినపప్పు అయితే దోశలలో, ఇడ్లీలలో, వడల రూపంగానైతే చేసుకుంటాం కదా. సో నేనైతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా మినప వడల గ్రేవీ కర్రీ అయితే మీకు చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. చూడండి, నేను ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను మినపప్పు. తర్వాత మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి మన వడపిండిలాగా అయితే గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసి చిటికెడు సోడా అయితే వేసుకుంటే కొంచెం మనకి మీ వడలు అనేవి ఉబ్బుతాయి అన్నమాట. తర్వాత ప్యాన్లో ఆయిల్ అయితే తీసుకోవాలి. నేను చిన్న ప్యాన్ అయితే మీకు కంఫర్ట్గా ఉంటుంది, కనిపిస్తుంది అని చిన్నది పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత చూడండి, వడలు అయితే ఇట్లా చేతికి వాటర్ అంటించుకొని పిండి అద్దేసి ఇట్లా అయితే నూనెలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, సూపర్గానైతే వేగాయి మనవి. అంత డార్క్ గోల్డెన్ కలర్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, మనం కర్రీలో యాడ్ చేస్తాం కాబట్టి ఆ కారం ఉప్పు అంతా పట్టుకొని మనకి ఏ కలర్ అనేది కూడా తెలీదు. సో లైట్ ఎల్లోగా ఉంటే చాలు. ఇట్లా మనకి అసలు చాలా బాగుంటుంది అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. న్యూ యూనిక్ వ్యూవర్స్ కూడా చాలామంది వస్తున్నారు ఫ్రెండ్స్ నా ఛానల్కి. పేరు పేరున ధన్యవాదాలు అనమాట. మా సబ్స్క్రైబర్స్కి అందరికీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు అయితే చెప్తున్నాను నేను. చూడండి, సెకండ్ ట్రిప్ వడలు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఈరోజు మా లంచ్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇట్లా మనకు పిండి స్పేర్లో పెట్టుకున్నట్టయితే ఎప్పుడైనా కూరగాయలు తినబుద్ధి కానప్పుడు, ఇంట్లో టెన్షన్గా ఉన్నప్పుడు, అంటే I mean health పరంగా ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు మనకు చేత కాదు కదా, ఇవైతే తొందరగా వేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇద్దరు ఉంటే ఒకరు వడలు వేసుకోవచ్చు, ఒకరు గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు స్టవ్స్ పైన చాలా తొందరగా అయిపోతుంది. Simple recipe, healthy recipe, easy recipe, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా వడలు చేసి గ్రేవీ కర్రీ లాగా ప్రిపేర్ చేసుకుంటే ఇవి ఒక్కొక్క వడ పెట్టుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. అందుకే వీడియో అయితే స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అయితే నా ఛానల్ రికమెండ్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ అయితే చేయండి, ఓకేనా.
చూడండి, తర్వాత కడాయి అయితే పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. రెండు చిన్న చెక్క ముక్కలు, హాఫ్ స్పూన్ షాజీరా, రెండు బగారాకులు, మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక మూడు చిన్న సైజు ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకున్న ఫ్రెండ్స్. గ్రేవీ కదా మనకి, ఇందులో ఆనియన్స్ ఎక్కడ కనిపించద్దు అనమాట. సో తర్వాత ఒక పిడికెడు కన్నా కొంచెం తక్కువ పుదీనా ఆకులు వేసుకున్నాను. ఈ గరం మసాలా ఉన్న చోట పుదీనా వేస్తే ఆ ఫ్లేవరే అదుర్స్ అనమాట, చాలా బాగుంటుంది. వీటి కాంబినేషను పుదీనా ఉన్న దగ్గర డ్రై మసాలా కంపల్సరీ ఉండాలి, గరం మసాలా మనకి, ఓకేనా. స్పైసెస్ అనేవి చూడండి. తర్వాత కొంచెము వేగాక ఇట్లయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనము ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి, హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకొని బాగా కలపాలి. ఆనియన్లో ఉప్పు వేయడం వలన వాటర్ అన్ని పైకి వచ్చి మనకు ఆనియన్ తొందరగా కుక్ అవుతాయి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లిపాయ అయితే వేసుకున్నాను. చూడండి, మన ఆనియన్ అయితే దగ్గరికి వేగిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వలన గ్రేవీ దనం వస్తుంది, ఆ పులుపు అనేది యాడ్ అవుతుంది అనమాట ఈ కూరకి, ఓకేనా. చూడండి, తర్వాత కారం వేయాలి ఫ్రెండ్స్. ఆనియన్లో కారం వేస్తే కారం అంతా మాడిపోయి కూర టేస్టే చేంజ్ అయిపోయి ఇంకా మాడిపోతుంది అనమాట, అస్సలు బాగుండదు. చూడండి, ప్యూరీ వేసాక ఒకసారి ఫైనల్గా కలిపేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పెరుగు తీసుకున్నాను. ఒక చిన్న కప్ అనుకోండి. మొత్తం ఇట్లా బీట్ చేసి అయితే వేసేసుకున్నాను నేను. మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట బాగా. లాస్ట్కి అయితే ఉప్పు చూసుకోండి ఫ్రెండ్స్, సాల్ట్ చూసి వేసుకోవాలి. మళ్ళీ ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒక స్పూన్ ధనియాల పొడి వేసేస్తే మన మినప వడల గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న వడలను అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి గ్రేవీలోకి, అంతే సింపుల్. చూడండి ఎంత బాగుంది లుక్ పరంగా. ఇట్లా ఒక్కొక్క వడ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పూరి కానీ రోటీ కానీ దేంట్లోకైనా బాగుంటుంది. బగారా రైస్లోకి, కిచిడి రైస్లోకి, అట్లాంటి తాలింపు రైస్లలో కూడా ఇంకా బాగుంటుంది అనమాట. So all in one recipe అని కూడా చెప్పచ్చు. పర్టికులర్గా ఒకటే ఐటెంలోకి తినాలని ఏం లేదనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి సుమి. మరిన్ని మంచి మంచి వంటలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.